యాంకరింగ్లో తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ని సొంతం చేసుకుంది Lasya. గత కొద్ది రోజులుగా Lasya ఏ కార్యక్రమం, టీవీ షోల్లో కనిపించడం లేదు. ఈ అమ్మడిపై వస్తున్న రకరకాల పుకార్లకు స్వస్తి చెప్తూ ఇటీవల Lasya ఓ వీడియో ద్వారా క్లారిటీ ఇచ్చింది. కానీ ఏదైనా షో చేయాలంటే Lasya రవిల జోడి బాగుంటుందని, వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటారని జనాలు భావిస్తున్నారు. అయితే Lasya రవిలు పెళ్లి చేసుకోలేరని క్లారిటీ వచ్చేసింది కాబట్టి ఇక మిగిలిన విషయం ఏంటంటే ఈ జోడి అనే మాటను కూడా బ్రేక్ చేసే విధంగా Lasya తాజాగా ఎంట్రీ ఇచ్చింది. లేడీ సింగం తరహాలో Lasya is back అనిపించే విధంగా సింగిల్గా యాంకరింగ్ చేసి అదరగొట్టింది. లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి సినిమా ఆడియో వేడుకలో Lasya సింగిల్గా యాంకరింగ్ చేసి మెప్పించింది. ఇక మొదట రవితో కలిసి యాంకరింగ్ చేయకూడదని Lasya నిర్ణయించుకున్నట్లుగా తెలిసింది. మరి భవిష్యత్తులో ఏం జరగనుందో చూడాలి. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్.